పాపన్నపేట మండలంలో నార్సింగి శ్రీ సాయి స్కూల్ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఇందులో భాగంగా చిన్నారులు వేసిన బాలకృష్ణుడు, గోపికలు, రాధ, రుక్మిణి, సత్యభామ, యశోద వంటి వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం పాఠశాల ఆవరణలో సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టారు. బ్రేక్ డాన్సులు, ఆటపాటలు అందరినీ జూనియర్ డాక్టర్పై జరిగిన ఘటనను ఉద్దేశించి చిన్నారులు చేసిన ప్రోగ్రాం అందరినీ మైమర్పించింది. చిన్నారులు వేషధారణలతో అందరినీ అలరించాయి. అలాగే పుట్టుకొట్టే కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు పాపన్నపేట, టేక్మాల్ మండలం నుండి విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ కృష్ణాష్టమి యొక్క విశిష్టతను, కృష్ణుని జన్మ వృత్తాంతం, బాల్యం నుంచి కంసవధ తదితర అంశాలను ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం భాస్కర్, నరేష్, మహేష్, శివ, ఉపాధ్యాయులు వినోద్, రమేష్, వివేక్, శ్రావణి, సమీనా, శ్రీలత, సింధూర, రాజ్యలక్ష్మి, వందన, పూజిత, ప్రియాంక, చైతన్య తదితరులు పాల్గొన్నారు.